సార్, రాష్ట్రంలో అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబును చూసాము, సంక్షేమ పాలన అందించిన వైఎస్ జగన్ని చూసాము. ఈ వీళ్ళిద్దరిలో ఎవరి పాలన మీకు బాగా నచ్చింది?
బాబు గారిదే బాగుందండి.
బాబు గారి పాలన బాగుంది. ఈ పాలనలో వచ్చేసి మంత్రి నారా లోకేష్ కూడా కొత్తగా వాట్సాప్ గవర్నెన్స్ అంటూ తీసుకొచ్చారు, అది ఎలా ఉందంటారు?
ఇంకా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. అది కూడా త్వరగా పరిష్కరించే, కొన్ని డబ్బులతో పరిష్కరించే ఉంటాయి, కొన్ని ఏమో ఆఫీసర్తో పరిష్కరించే ఉంటాయి. అట్లా ఫాస్ట్గా పరిష్కరించే కొన్ని అట్లా ఇంకా చేస్తే కనుక చాలా బాగుంటుంది.
అంటే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అయితే ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుందని కూటమి ప్రభుత్వం చెప్తుంది. దానిలో మీకు ఏమన్నా సమస్యలు ఎదురైనాయా?
ఎదురైనాయండి. నేను వాట్సాప్ దాంట్లో కూడా కంప్లైంట్ కూడా ఇచ్చాను ఆల్రెడీ ఒకసారి. ఇట్లా నా సైటు గన్నవరం కాన్స్టిట్యున్సీలో ఆ సైటు నాకు ప్రాబ్లం అయితే నేను అక్కడికి కూడా వెళ్ళి సీసీఎల్ ఆఫీస్ కూడా వెళ్ళి వచ్చాను. అట్లా పార్టీ ఆఫీస్ కూడా ఇచ్చా. మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూడా వెళ్ళి కలిశాను, వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. అది పంపించారు కలెక్టర్ గారు, కృష్ణా జిల్లా కలెక్టర్ గారు నాకు ఫోన్ చేశారు ఆఫీస్ నుంచి గత నెల 3వ తారీఖున. నేను సో అండ్ సో అని అన్ని డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేశాను. చేసిందా నాకు ఇంకా స్పందన రాలే దాని నుంచి. నేను మళ్ళీ అదే నెంబర్కి ఫోన్ చేస్తుంటే రెస్పాన్స్ అవ్వట్లా.
అంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నారా లోకేష్ అయితే వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకొచ్చారు, ఇది బాగానే ఉందంటారు ఈ యాప్?
నాకు ఒక్కడికే చిన్న సమస్య కానీ టోటల్గా బాగుంది. అదిను రెవెన్యూ దాంట్లో ఈ మ్యూటేషన్ అనేది రైతుకి చాలా బెనిఫిట్. అది నేను చాలామంది దగ్గర చెప్పా, అది చాలా హ్యాట్సప్ ఆయనకి, బాబు గారికి కానీ మా మంత్రి గారికి కానీ చాలా హ్యాట్సప్. అది అంత ఫాస్ట్గా జరగడం అనేది లేదు. అదే ఇప్పుడు కొత్తగా పెట్టిన వారం రోజుల క్రితం డాక్యుమెంట్ 10 నిమిషాలు ఇవ్వడం కూడా చాలా బాగుంది. 10 నిమిషాలు ఇవ్వడం కూడా.
అంటే ఇప్పుడు తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆస్తిని కూడా 50 రూపాయలకి ఇలా 100 రూపాయలకి రిజిస్ట్రేషన్ పెట్టారు, అది ఎలా ఉందంటారు?
అది దానికి ఇంకా ఇంప్లిమెంట్ చేయాలంటే ఇది ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకోమంటున్నారు. ఫ్యామిలీ సర్టిఫికేట్ రాదు అప్పట్లో, ఫాస్ట్గా రాదు. అది కూడా మన ఎంఆర్ఓ గారు కానీ విఆర్ఓ గారు కానీ తొందరగా ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇస్తే కనుక ఆటోమేటిక్గా మ్యూటేషన్ అవుతుంది. ఫ్యామిలీలో కూడా డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఇది ఎక్కువ గ్యాప్ రావటం వలన తండ్రికి ఇదికి ఫ్యామిలీలో ఈ భూ వివాదం వలన డిస్టర్బెన్స్ ఎక్కువైపోయి ఫ్యామిలీ డిస్టర్బెన్స్ చాలా ఉంది పల్లెటూరులో. అది పెద్ద ఆయన దృష్టికి తీసుకెళ్లాలని నా కోరిక. డిస్టర్బెన్స్ అంటే ఏం లేదు, ఈ పొలం వలన తగాదాలు ఎక్కువైపోతుంది. ఒకరికొకరికి అసలు సరైన సంబంధం ఉండట్ల. అందువలన త్వరగా ఇది త్వరగా పరిష్కరిస్తే ఇట్లాంటివన్నీ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ కాకుండా ఉండవు.
అంటే గత ప్రభుత్వంలో అయితే వాలంటీర్లను ఏర్పాటు చేసి ఇంటింటికి పంపించానని జగన్ అంటున్నారు. ఈ ప్రభుత్వంలోనే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. ఈ రెండిట్లో ఏది ప్రజలకి త్వరగా చేరుతుంది అంటారు?
ఇదే సార్, ఇదే పరిష్కారం, ఇదే. అది వేరు అసలు, దానికి ఇది ఇంకా అసలు పోలిక లేదు. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మనం చిన్న ఉదాహరణ ఇందాక చెప్పే కదా సార్, మ్యూటేషన్ అనేది తిరగడానికి రైతుకి చాలా కష్టపడేవాడు. చాలా అంటే మీటింగ్లో చెప్తే మైక్ ముందు చెప్పే మాటలు కాదు, చాలా ఇబ్బంది పడేవాడు ఆర్థికంగా కానీ టైం కానీ ఏదన్నా కానీ. ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయిన 10 నిమిషాల్లోనే అతనికి దాంట్లో ఎక్కడం కానీ తీసేయడం కానీ జరుగుతుంది. దీన్నే మనకి వాట్సాప్లో దీంట్లో కనుక ఫోన్లో కనుక ఓటీపీ వస్తే పొలం రైతు ఎవరైతే అమ్మారో అతను నొక్కితేనే ఆ వాట్సాప్ ఆ నెంబర్ చెబితేనే ఓటీపీ చెబితేనే రిజిస్ట్రేషన్ డేట్ పెడితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఓటీపీ వస్తేనే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆ రైతు ఖచ్చితంగా ఉండాలి, హద్దుల ప్రకారం ఉండాలి. అతని పొలంలో తగ్గినప్పుడు కూడా కట్ అయిపోవాలి పొలం. ఇప్పుడు హద్దులు మార్చి పిచ్చి పనులు చేస్తున్నారు చాలామంది, ఇటు ఉన్నారు అటు ఉన్నారు. అవి కూడా చేస్తే కనుక ఇంకా చాలా బ్రహ్మాండం. అదే ఇప్పుడు అంతకుముందు కూడా పెట్టారు మనకి, ఏది ఐరన్ షెల్టర్ అని పెట్టారు, అంటే ఇనప సంఖ్యలు అని. అంటే ఒక డాక్యుమెంట్కి ఒక పొలానికి ఒకే డాక్యుమెంట్, అట్లా కూడా పెడితే ఇంకా చాలా బాగుంటుంది. అది పాత రోజుల్లో ఇంప్లిమెంట్ చేద్దాం చూసారు, కానీ సాధ్యపడలేదు.
అంటే గత ప్రభుత్వంలో వచ్చేసి మనము సరిహద్దురాళ్ళ మీద ఫోటోలు వేయడం కానీ ఇలాంటి ఆంక్షలు పెట్టడం కానీ చూసాము. ఈ ప్రభుత్వంలో అలాంటివి ఏం లేవు, అది కరెక్టేనంటారా?
అది హద్దులు అనేది 1910లో మనకి సర్వే చేశారండి బ్రిటిష్ వాళ్ళు పెట్టాడు. అప్పటి నుంచి సర్వే చేయాల, ఇప్పుడు సర్వే చేశారు, మంచి పనే. కానీ అది సర్వే సంపూర్ణంగా కరెక్ట్గా లేదు. అది సర్వే చేసామని పేపర్లో వరకే. అది హద్దులు కూడా చాలా డిస్టర్బెన్స్ అయింది. బోధులు కాడ ఇది కాడ రైతులు తక్కువ మందే సాటిస్ఫాక్షన్ అయ్యారు, అంతే తప్ప సర్వే నెంబర్లో సర్వే చేసామనేది ఇది అక్కడ కరెక్ట్ ఏం కాదు.
అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి మా మీద ఇలా బురద జల్లారు. ఇప్పుడు వీళ్ళు కూడా భూములు పుల్లింగ్ చేస్తున్నారు రాజధాని నిర్మాణానికి అంటున్నారు. అది నిజం అనుకోవచ్చా మనం?
అసలు దానికి దీనికి సంబంధం లేదండి. ఆ యాక్ట్ వేరు. అసలు ఆ యాక్ట్ ఉంటేనే గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి రైతులకి, పేపర్లన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి, మనం వెళ్ళాకని. ఇప్పుడు దానికి దీనికి సంబంధం లేదు. అసలు మన పేపర్స్ 10 నిమిషాలు ఇచ్చేస్తున్నారు కదా, అప్పుడు అట్లా కాదుగా ఫోటోషాట్ ఇస్తానన్నారు. అప్పుడు దానికి దీనికి ఎంత వ్యత్యాసం అండి. దస్తావేజ్ ఉంటేనే కదా మనకి రైతుకి పొలం కానీ ఇల్లు కానీ స్థలం కానీ మనకు ఉందనే హక్కు. ఆ దస్తావేజ్ లేకపోతే అది కరెక్ట్ కాదు కదా.
అంటే ఇప్పుడు ఈ రాజధాని నిర్మాణం అనేది ఒక మళ్ళీ ఇప్పట్లో అయ్యేది కాదు, ఇప్పట్లో కట్టడం అవ్వదు టీడీపీ ప్రభుత్వంతో అంటున్నారు.
లేదు సార్, నిదానంగా కడుతున్నారు కదా, మీరు చూసే ఉంటారు కదా రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయి కడుతున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా మనం ఇల్లు కట్టాలంటే 6 months పడుతుంది. వాళ్ళ చిన్న ఇల్లు కట్టుకుంటాం మనకి. రాజధాని అంటే సంవత్సరాలు పడుతుంది, డబ్బులు కావాలి, మరి ప్రభుత్వం చూసుకున్నాను నడవాలి, అన్నీ ఆయన కష్టపడుతున్నారు కదా.
అంటే రాజధాని నిర్మాణం చేపట్టడానికని పచ్చని పంట పొలాలను నాశనం చేశారు, రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు అంటున్నారు. అది నిజం అంటారా?
రైతులు కూడా అంతకుముందు పొలం రేటు తక్కువ, ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా పెరిగింది. ఇంత దానికి కరెక్ట్ కాదు కదా. పంట పండకపోయినా ఇప్పుడు మిగిలిన పొలంలో పంట ఎక్కువ పండుతుంది కదండి. ఆ కాలువల ద్వారా మిగిలిన పొలంలో ఎక్కువ పండుతుంది. ఇంతకుముందు మా చిన్నప్పుడు 20 బస్తాలు అయితే బాగా గ్రేట్, ఇప్పుడు అట్లా కాదు కదా, డబల్ అవుతుంది. మరి అటువంటిప్పుడు ఉండ పొలంలోనే బ్రహ్మాండంగా పండించుకోవచ్చు. ఇప్పుడు ఉండ పొలంలోనే అది ఇచ్చినందువలన ఇబ్బంది ఏం లేదు. ఆ రైతులకి ఎక్కువ ఇన్కమ్ వస్తుంది, పద్దులు వస్తున్నాయి, రేట్లు పెరిగినాయి, అంతా అభివృద్ధి జరిగితే బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే అక్కడ భూములు కూడా ఫ్లాట్లు ఇస్తానని చెప్పి ఇవ్వట్లేదు. చంద్రబాబు దాచుకోవడం దోచుకోవడం కోసమే అక్కడ అమరావతిని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు కానీ రాజధానిగా పెట్టారు కానీ, లేదంటే కనుక వైజాగ్ని కర్నూలుని కూడా డెవలప్ చేయొచ్చుగా అంటున్నారు.
అన్నీ సమాజ్యంగా చేస్తారండి అన్నీ. ఆయనకి అభివృద్ధి అంటేనే బాబు గారు. మనం చూసాం కదా గత అట్లాంటిదేమీ అపోహ ఏముంది. రాజకీయంగా మాట్లాడుకోవచ్చు వాళ్ళు, వేరే విషయం. రాజకీయంగా ఉండాలి కానీ అభివృద్ధి మాత్రం బాబు గారికి పెట్టిన పేరు. అది కూటమి అందరూ కూడా సపోర్ట్ ఉన్నారు, వాళ్ళ సెంటర్లో కూడా ఆయనకి మోడీ గారు సపోర్టు. ఇన్ని డబ్బులు తెస్తున్నారంటే మరి అది గ్రేటే కదా.
కూటమి ప్రభుత్వం వచ్చేసి ఇంకా 15 సంవత్సరాలు ఉంటుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటున్నారు. 3 సంవత్సరాల అధికారంలోకి వస్తా అని జగన్ అంటున్నారు. ఈ రెండిట్లో ఏది జరగచ్చు అంటారు?
ప్రజలు నిర్ణయిస్తారు అనుకున్నది, కానీ ఎక్కువ పర్సెంట్ బాబు గారే వస్తారండి. ప్రజలు కోరుకునేది కూడా అదే కదా. మనం హ్యాపీగా ఉన్నాం, ఇప్పుడు బజార్లోకి వచ్చి ఇంటికి వెళ్తున్నామంటే అది బాబు గారు.